తీర్లు వాళ్ళు ఏమా చూసాడు అబ్బా మన అన్న గొప్ప అన్న మన అన్నకు సాటినోడు లేడు మన అన్నను దీకొనేటోడు లేడు మా అన్న ఇది లేదు మా అన్న అది లేదు తొందరపడక అన్న సంగతి తొందరలో తెలుస్తుంది త్వరలోనే తెలుస్తుంది దేవుడు చూపిస్తాడు ఇది అన్నలు తమ్ముల సమయాలు కావి అయితే ఇలా చేసి వాళ్ళు ఏం చేస్తారు ఎందుకు బ్రదర్ అంటే ప్రయోజనం వాళ్ళకి డబ్బు వస్తుంది వాళ్ళకు ఇలాంటి వ్యర్థమైన వాద ప్రతివాదాల ద్వారా చర్చ వేదికల ద్వారా వాళ్ళకి అదే వస్తుంది మార్క్ బ్రదర్కి ఎప్పుడు ఎప్పుడొచ్చిండో మా బెడ్రూమ్కి అయ్యగారు ఎప్పుడు వచ్చిండో మా బెడ్రూమ్కి ఎప్పుడు పడుకున్నాడో నా పక్కన ఏంది కామెంట్స్ ఏంది పిచ్చి పిచ్చి కామెంట్స్ పిచ్చి పిచ్చి కామెంట్స్ కామెంట్ చేస్తే కరెక్ట్ ఉండాలా దానికి కొంచెం ఎగతాల్ అంటే ఇదంతా ఎగతాల్ అనమాట ఇగో ఇక్కడ చూపిస్తానగా అపాసకులు అనమాట వీళ్ళు ఎగతాలు చేయడం ఇది నీ ఇల్లు ఏమైనా నా ఇంటి పక్కన ఉందా నువ్వేమైనా నా ఇంటి పక్కన ఉన్నాడు అని నేను నిద్రపోకపోవడం నువ్వేమైనా బుజ్రెంకి వచ్చి చూసినావా ఇట్లాంటి పిచ్చి పిచ్చి కామెంట్స్ అనమాట మనం పట్టించుకోదు వాటిని ఆ పిచ్చి పిచ్చి కామెంట్స్ని వాడు పిచ్చోడు వాడు మెంటలోడు వాడు ఇట్లాంటి రెచ్చగొడతా ఉంటాడు వాడు మార్క్ బ్రదర్కి కేవీ మార్క్ గారికి పడతలేదు అసలు నేను నిద్ర అసలు నా ప్రాబ్లం ఏంటో చెప్పాలా నాకు నిద్ర ఎక్కువ నాతో పాటు ప్రయాణం చేసేటోళ్ళు అడగండి కారు ఎక్కినానంటే నిద్రపోతా నాకు నిద్ర ఎక్కువ నిద్ర తక్కువ కాదు నాకు నిద్ర ఎక్కువ చాలామంది నన్ను అడుగుతుంటారు పాస్టర్లు నీకు వరం ఉంది పాస్టర్ గారు నిద్రపోయే వరం మాకు నిద్రలు పడతలేవు నువ్వు అలా నిద్రపోతావు నువ్వు ఎలా నిద్రపడతా నీకంటే ఏమో నాకు దేవుడిచ్చిన వరం అది పాపం వాళ్ళకి తెలియదు ఆ విషయం నాకు నిద్రపడతలేదని ఏంటో పాపం వాళ్ళ బాధ ఏందో నాకు అర్థం కావట్లేదు ఎగతాలి చేయడానికి కూడా లేఖనాలు ఉండాలి ఇక్కడ ఉంది మాకు లేఖనము నువ్వు ఎగతాలు చేసేటోడ అర్థమైపోతుంది ఇక్కడ మాకు చూడండి కామెంట్స్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాల మనం లేఖనములో నుండి మాట్లాడు నువ్వు లేఖనం దాటి కాదు ఇవన్నీ లేఖనం దాటి మాట్లాడేది ఇవన్నీ మనం లేఖనంలో నుండి మాట్లాడతానం మనం ఇగో ఇలా ఎగతాలు చేస్తా ఉంటారనమాట హేళన చేసి వాళ్ళు వస్తారు ఆ రోజున నోవావు దినాలలో నోవావు నూట ఇరవై సంవత్సరాల స్వార్థ ప్రకటించాక ఆయన వెళ్ళి ఓడలో కూర్చున్నాడు ఏడు రోజుల దాకా వర్షం పడలేదు ప్రాఫర్ బ్రం గారు ఏమన్నా తెలుసా ఆ ఏడు రోజులు నోవా ఓడ ఒక లాఫింగ్ క్లబ్గా మారిపోయిందట నవ్వు కా నవ్వుకోవాలని అనుకున్న వాళ్ళందరూ ఓడ దగ్గరికి వచ్చి నోవావును చూసి నవ్వడం మొదలు పెట్టారు నోవా ఎన్ని రోజులు అందులో ఉంటావు నోవావు ఎన్ని రోజులు నవ్వు అని వాళ్ళు ఎగతాలు చేస్తూ నవ్వుకుంటూ మాట్లాడారు అదే యేసు చూడండి నేను అబ్రాహ్మ కంటే ముందు నవ్వాడనతో నవ్వడం మొదలుపెట్టారు యాభై సంవత్సరాలు కూడా లేవే నీకు సత్తం ఎప్పుడు అపవాది పిల్లలు నవ్వుతూ ఉంటారు అక్కడ ఎగతాలు చేస్తూ ఉంటారు వెకిలి నవ్వులు అనమాట అవి వెక్కిలి నవ్వి కాదు నువ్వు వెకిలి నవ్వుతూ నవ్వుతూ మళ్ళీ ఇది సీరియస్ అంటాం అదేందో మరి అర్థం వెకిలినవ్వు నవ్వి మళ్ళీ సీరియస్ అంటారు అసలు ఈనటోలో కొంచెమైన జ్ఞానం ఉందా కొంచెమైన లేఖనాలు తెలుసా వాక్యముతో వాక్యం మాట్లాడాలన్నప్పుడు విమర్శ అయినా వాక్యమై ఉండాలి అది వాక్యంలోనుడు చూపించాలా వాక్యం దాటి హార్ట్ ఆపరేషన్ అయింది ఏ ఏ ఆసుపత్రిలో అయింది ఏ సంవత్సరంలో అయింది సార్ వచ్చి చూసినావా నువ్వేనా నాకు డబ్బులు పెట్టింది హార్ట్ ఆపరేషన్ అయిందని ఏ హాస్పిటల్లో జరిగింది నాకు చూడండి వెకిలి ఇవన్నీ ఏంటంటే ఏం చెప్పాలో తెలియక ఎగతాళి చేయడం అన్నమాట వాళ్ళు లేఖనాలకు అర్థాలు చెప్పలేక మనం చెప్ మనం వేసే ప్రశ్నలకు సరైన జవాబు చెప్పలేక వీళ్ళు వీళ్ళు ఏం చేస్తారంటే ఇలాంటి ఎగతాలు వీడియోలు తయారు చేస్తారు వీళ్ళు నవదినాలలో వాళ్ళు ఎగతాలు చేశారు వర్తమానం ఎగతాలు చేయబడాలా ఏసుక్రీస్తుని కూడా ఎగతాలు చేశారా లేదా ఆయనను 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 పిలాతు కోర్టులు ఎగతాలు చేశారా లేదా ఆయనను ఆయన ముఖం పైన బట్ట వేసి ఆయన ముఖం పైన గుద్దుతూ నువ్వు ప్రవచిస్తావట కదా నువ్వు నీకు ప్రవచనవరం ఉందట కదా అయితే నేను గుద్దుతున్న చెప్పు చూద్దాం ఎగతాలు చేయలేదు ఆయనను ఇప్పుడు వీళ్ళ ఏంటి చెప్పండి వాక్యాన్ని ఎగతాలు చేసే ఆత్మ ఏంటి చెప్పండి సత్యాన్ని బోధించే వాళ్ళను ఎగతాలు చేసే వీళ్ళ ఆత్మీయుడు ఏసుక్రీస్తు సత్యమై ఉన్నాడు సత్యాన్ని బోధించాడు అందుకే ఎగతాలు చేపట్టాడు అక్కడ ఈరోజు సత్యాన్ని బోధిస్తున్న మనము ఎగతాలు చేపడతానం లేఖనం కాదా వాక్యం కనబడతలేదా ఇక్కడ ఎగతాలు చేయడం వాక్యం కనబడతలేదా హేళన చేయడం వాక్యం కనబడతలేదా చేస్తారు వాళ్ళు వాళ్ళు చెయ్యని వాళ్ళ పాత్ర మళ్ళీ ఎవడు చేయాలా వాళ్ళ పాత్ర వాళ్ళే చేయాల ఇక్కడ ఎగతాలు చేసేవారు చరిత్రలో ఉన్నారు బైబుల్లా దినాలలో చేశారు అలా ఉండే లోతు దినాలలో చేశారు అగ్ని వచ్చి పడతదంటే నమ్మలేదు వాళ్ళు నమ్మకపోగా ఎగతాలు చేశారు హేళన చేశారు వాళ్ళు కరెక్టేనా ఏసుక్రీస్తు దినాలలో అపోస్తల దినాలలో అపోస్తులను కూడా ఎగతాలు చేశారా లేదా ఏసుక్రీస్తుని కూడా ఎగతాలు చేశారా లేదా హేళన చేశారా లేదా మరి ఈరోజు మనం ఏంటి మనం కూడా అందులోనే ఉన్నాం కదా వాళ్ళతో మనము ఒకగలము కదా ఏసుక్రీస్తుతో అపోస్తులతో ప్రవక్తలతో మనం అందరము కూడా ఒకలము కదా దాంట్లో కూడా మనము ఒకరిగా ఉన్నాము కదా ఇప్పుడు అదే వర్తమానం మనం నమ్ముతున్నప్పుడు ఎకతాలు చేయబడ్డామా చేయబడతాం మనం బాబు నేను లేఖనాన్ని చూపిస్తాను ఇక్కడ నేను లేఖనం లేఖనం మాట్లాడతాన నా వీడియోలలో లేఖనం లేఖనం బోధిస్తాను నేను కానీ లేఖనం దాటి ఎకతాలు చేసేటోళ్ళు ఎవరో వాళ్ళే గ్రహించుకోవాలి వినేవాళ్ళు గ్రహించాల నిద్రపడతలేదు ఆపరేషన్ అయింది ఏంది అబద్ధాలు నీకు ఎవరు చెప్పి చెప్పు నిద్రపట్టలేదని నాకు ఫోన్ చెప్పాను చెప్తున్నారు కదా నాకు నిద్రపడుతుందో లేదో వీడియో చేసే ముందు నాకు ఆటో ఆపరేషన్ అయిందో లేదో నాకు ఫోన్ చేస్తే చెప్తున్నారుగా నేను అప్పుడు నిజాలు చెప్తుగా అబద్ధాలు ప్రచారాలు ఎగతాళి మళ్ళీ అది అబద్ధ ప్రచారం ఏంటంటే ఎగతాళి కోసం అనమాట అంటే ఓడిపోయిండు భయపడిపోయిండు అందుకే హాటో పిరిజలు వచ్చింది చచ్చిపోతాడేమో నేను రావాను సజవంగా ఎత్తబడతా ఒకటి గుర్తుంచుకో ఇక్కడ పులిపిడి దగ్గర నుండి ప్రసంగం ఆగిపోయిన రోజు గుర్తుపెట్టుకో నేను ఈ ఈ ప్రపంచం నుండి మరొక ప్రపంచానికి నేను వెళ్ళిపోయాను నేను ఇక్కడ నుండి నా శరీరాన్ని కూడా నువ్వు నువ్వు ఇక ఎందుకంటే నా శరీరం కూడా మార్పు చెంది క్షేత చేత మింగివేయబడి మర్త అమర్త చేత మింగివేయబడి నేను ఇక్కడ వెళ్ళిపోబోతున్నా పక్షిరాజు పిల్లగా ఎగిరిపోబోతున్నా నేను అప్పుడు ఇంకెన్ని వీడియోలు చేస్తావు చేసుకో మార్ బ్రదర్ కనబడకపోయిండు ఎవడో చంపేసిండు చేసుకో ఆ తర్వాత చూద్దాం ఇవన్నీ ఎగతాలండి ఇవన్నీ హేళనం మీకు అర్థమవుతుంది అండి అన్నది ఎందుకు బ్రదర్ లేఖనం లేఖనం ఇక్కడ మరి ఎవరు చేయాలి ఇక్కడ హేళన చేసేవారు వస్తారని బైబిల్ చెప్తుంది కదా మరి ఇది ఎవరు చేయాలి ఈ ఇది మనల్ని హేళన చేయడానికి ఎవరు రావాలి సత్యాన్ని హేళన చేయడానికి ఎవరు రావాలా సత్యాన్ని బోధించే వాళ్ళు సత్యములో నిలబడి వారిని హేళన చేయడానికి ఎవరు రావాలా మళ్ళీ ఇట్లా మాట్లాడితే గుండెపోటెత్తదేమో ఏందో ఏమో వాళ్ళ ఎగతాల్ అలా ఉంటుంది ఉండది కానీ బైబిల్ అంటుంది అంత దినములలో అపాసకులు అపసించు వచ్చుచు తమ అభవసించు వచ్చి తమ స్వకీయ దురాశలు చెప్పిన నడుచుకొనొచ్చు ఆయన రాకడం వాగ్దానమేను పితరులు నిర్దించిన మొదలుకొని సమస్తము సృష్టి ఆరంభం ఉన్నట్టే నిలుచున్నదే అని చెబుతూరని మొదట మీరు తెలుసుకున్న వాళ్ళను ఎలా పూర్వం నుండి ఆకాశమునూ నీళ్ళ నుండి నీళ్ళ వలన సమకూర్చుమన్న భూమియు దేవుని వాక్యం వలన కలిగ వారు బుద్ధిపూర్వకంగా మర్తురు ఆ నీళ్ళ వలన అప్పుడున్న లోకము నీటి వరదల మునిగి నశించను అయితే ఇప్పుడున్న ఆకాశమును భూమియు భక్తిహీనుల తీర్పును వధువు కాదు భక్తుల తీర్పు కాదు భక్తులకు తీర్పు లేదు రోమిలకు రాసి మధ్య ఎనిమిదో అధ్యాయం ఒకటో వచ్చినాం క్రిస్తియస్ నన్నున్న వాడికి ఏ శిక్ష విధి లేదు యాన్స్ వాడితే ఐదో అధ్యాయం ఇరవై నాలుగో వచ్చినాం నా మాట విని నన్ను పంపిన వాణి ఎందు విశ్వాసముంచిన వాడు నిత్య జీవం గలవాడు వాడికి తీర్పు లేదు వాడు మరణము నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయంగా చెబుతున్నాను ఈ అపాసకులు ఈ భక్తిహీనుల కోసమే తీర్పు రాబోతుంది అందుకే అంటే నా కొద్దిగా ఆగని మేము వెళ్ళిపోతాం నువ్వు ఇక్కడ ఉంటావు అప్పుడు తెలుస్తుంది భక్తిహీనుల తీర్పు భక్తిహీనుల తీర్పును నాశనములు జరుగు దినమునకు అగ్ని కొరకు నిల్వ చేయబడినవి అదే వలన భద్రము చేయబడి ఉన్నది మళ్ళీ వాక్యం గమనించాలి ఇక్కడ వాక్యం వాక్యం అంటాడు ఆయన వాక్యం దాటడానికి వీల్లేదు మనము వాక్యమును దాటి ఈ వాక్యం దాటే వాళ్ళే హేళన చేసేటోళ్ళు అనమాట వాళ్ళు వాక్యాన్ని నమ్మరు వాళ్ళు ఇలాగూ రాయబడి ఉన్నదన్న వాక్యం వాళ్ళు నమ్మరు ప్రియులారా అందుకే మనం ఆ హేళన చేసే వాళ్ళను మనం మనం ఏం చేయాలి బ్రదర్ ఏం చేయద్దు ఇదిగో ఇక్కడ బైబిల్లో రెండో పేద మూడో అధ్యాయంలో అక్కడ అక్కడ చెప్పబడిన మూడవత్సరంలో అంత దిలములు అపాసకులు వస్తారని లేఖడం వాళ్ళు జరుగుతుందని గ్రహించాల మనం ఇక్కడ జలప్రలే ముందు అప్పుడున్న ప్రపంచం అంతా నోవావు నోవా వర్తమానాన్ని ఎలాగైతే వాళ్ళు అపహించారు యేసు క్రీస్తుని ఎలాగైతే ఆయన ఆయన శిలవకు వెళ్తున్నప్పుడు ఆయనను అపసించారు అపోస్తులను అభసించారో వింటున్నారా ఈరోజు కూడా అదే జరుగుతూ ఉన్నది ఇక్కడ అపహించ అపహసించడం జరుగుతుందని ముందే చెప్తుంది బైబుల్ అందుకే అభసించాలి పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టాలా మన మీద పిచ్చి పిచ్చి వీడియోలు తయారు చేయాలా అబద్ధపు వీడియోలు తయారు చేసుకొని మనం వాక్యంతో మాట్లాడుతున్నాం మనం వెకిలి నవ్వులు నవ్వడం వాక్యంతో నిలబడ్డం మనం ఒకరోజు వాక్యమే గెలుస్తుంది ఎందుకంటే వాక్యము చేతనే ఇప్పుడు ఇదంతా అగ్ని కొరకు భద్రం చేయబడి ఉన్నది ఇదంతా వాక్యము చేతనే వాళ్ళు బుద్ధిపూర్వకంగా మర్చిపోయారు వాళ్ళు వాక్యమేరా బాబు గెలిచి గెలిచేదన్న సంగతి నోవ దినాలలో ఇదే ఇదే భూమి నోవ దినాలలో ఇదే భూమి వాక్యం ద్వారానే నాశనమైంది మళ్ళీ వాక్యం ద్వారానే మరలా తిరిగది నీళ్ళలో సమకూర్చబడింది ఆది కాణ మొగడో అధ్యాయంలో భూమి అంతా ఉన్నాయి కరెక్టేనా అయితే నీళ్ళ నుండి నీళ్ళ వలన సమకూర్చబడిన భూమి రెండు సార్లు జరిగింది అది ఒకటి ఆది కాణ మొగడో అధ్యయంలో జరిగింది రెండవది దినాలలో జరిగింది కానీ వీళ్ళు బుద్ధిపూర్వకంగా మర్చిపోతారు వాక్యాన్ని ఇప్పుడు అగ్ని కొరకు కూడా ఈ భక్తీనుల తీర్పు కొరకు వీళ్ళందరూ తీర్పు ఇదంతా భక్తిహీనత ఇదంతా వాక్యాన్ని నమ్మన నమ్మకపోవడమే భక్తిహీనత వాక్యాన్ని నమ్మకపోవడమే భక్తిహీనత ఆ భక్తిహీనులందరి ఆ భక్తినులందరి తీర్పు కోసం వారి నాశనం కరుగు దినం కొరకు అగ్ని కొరకు నిలవ చేయబడినవే అదే వాక్యం వలన భద్రం ఉన్నది బాబుల్లా మళ్ళీ వాక్యమే అందుకే ప్రియమైన వధువ ప్రియమైన పెళ్లి కుమార్తె యేసుక్రీస్తు శ్రీమతి వాక్యమును కొడికి కానీ ఏడమకు కానీ తప్పిపోకండి మనకు ప్రవక్త విలియం బ్రేనామోచ ఏమేమి నేర్పించాడంటే వాక్యముతో నిలిచినడం నేర్పించాడు మనం మన యొక్క దృష్టిని సాతానుడు అటు ఇటు తిప్పడానికి ప్రయత్నిస్తాడు వాడు అస్సలు వాక్యం పెనని మనం దృష్టి పెట్టాల అది వాక్యం అది వాక్యం రాయబడి ఉన్నది అక్కడ పరిశుద్ధాత్మ రాయబడిన వాక్యం తీసుకొని మనకు బయలుపరుస్తూ ఉన్నాడు పరిశుద్ధాత్మ వాక్యం లేకుండా ఏది బయలుపరచాడు